నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. నిన్న మనం ఆలయంలో చూసాము, నల్లపోచమ్మ ఆలయంలో సరోజ గారు మనం స్పెషల్ గా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నిన్న కూడా మనం వీడియోలో కూడా చూపించాము. ప్రస్తుతం అయితే తను ఆలయంలో ఉండట్లేదు. అంతకుముందు అక్కడ ఒక ఆ, పాము కూడా ఉంది. నాగుపాముతోనే ఆవిడ జీవితం గడుపుతూ ఉండేవాళ్ళు. ఒకే ఇంట్లో పాముతో పాటుగా జీవించారు. ప్రస్తుతానికి వచ్చేటప్పటికి తనకి హెల్త్ బాగోక కారణం చేత అక్కడి నుండి షిఫ్ట్ అయిపోయి ఆ, ప్రకాష్ నగర్కి అయితే వచ్చి ఇక్కడ ఉంటున్నారు. ప్రస్తుతం తన హెల్త్ ఎలా ఉంది ఏంటనేది ఆ డీటెయిల్స్ అనేవి ఇక్కడ చూద్దాము. తను ఇప్పుడు ఏ ఇంట్లో ఉంటున్నారు అనేది. ప్రస్తుతం నేనైతే తన ఇంటికి వచ్చేసాను. ఇదే తను ఉండే ఇల్లు. ఎలా ఉందో చూద్దాం పదండి. సరోజమ్మ
ఎవరు?
లోపల ఉన్నారు. నమస్తే.
నమస్తే.
ఇంత చిన్న ఇంట్లో ఉంటున్నారు. అసలు తన లైఫే చాలా సింపుల్. అక్కడ కూడా చాలా సింపుల్ లైఫ్. ఒక చిన్న గదిలో ఉన్నారు. ఇక్కడ నేను చూసి అయితే నిజంగా షాక్ అయ్యాను. జస్ట్ లోపలికి అడుగు పెట్టడానికి, డోర్ ఓపెన్ చేయడానికి కూడా అవ్వట్లేదు. లోపల బెడ్ ఉంది, ఈ తలుపులా ఉందంటే. ఈ ఇంట్లో ఎలా ఉంటున్నారు అసలు?
ఉండాల్సి వస్తుంది కదమ్మా, కొన్ని పరిస్థితుల ప్రభావం బట్టి. హెల్త్ బాగా లేకుండే త్రీ మంత్స్ అయింది.
ఇది ఎలాగా ఎవరైనా తెలిసిన వాళ్ళదా ఇప్పుడు?
అంటే భక్తులందరూ కలిసి నాకు కొంచెము హెల్త్ బాగాలేకుండే, సో నాకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చి కొంచెం ఇన్ఫెక్షన్ అయింది.
చూడొచ్చు రూమ్ అంతా ఎంత చిన్నగా ఉంది, ఎంత చిన్న రూమ్ లో అడ్జస్ట్ అవుతున్నారు అని చెప్పి.
ఇవన్నీ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, కూర్చొని అవ్వట్లేదు, ఎక్కువసేపు కూర్చోలేను.
ఓకే.
అన్ని అటాక్ అయినాయి.
ఆయుర్వేదిక్ మెడిసిన్స్, ఇంగ్లీష్ మెడిసిన్స్ రెండు వాడుతున్నారు అయితే.
ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటే సర్జరీ అన్నాడు, సర్జరీ చేసి తీయాలన్నారు. టెన్ ఎంఎం ఒకటి ఉంది, ఫిఫ్టీన్ ఎంఎం ఒకటి ఉంది, నైన్ ఎంఎం ఒకటి ఉంది. ఇన్ని స్టోన్స్ ఉన్నాయి. గుడికాడ కూర్చొని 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 టైంకు ఫుడ్ లేక స్టోన్స్ వచ్చేసి ఇప్పుడు భక్తులు పిల్లలు అందరు సహకరిస్తారు.
మరి ఇప్పుడైనా కొంచెం కేర్ తీసుకుంటున్నారా?
ఇక వాళ్ళే వండుతారు, ఇక వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నా. వాళ్ళ వాళ్ళది ఇది ఓన్ కాదు రెంట్. ఇక నలభై యాభై మంది నాది ఒక గ్రూప్ ఉంది, కమిటీ. అంటే భక్తులు ప్రేమగా తల్లి అమ్మ అనుకుంటే ఇక వాళ్ళందరు రావడము పోవడం, ఇక వాళ్ళందరం చేయడము, ఇక వాళ్ళు చూసుకుంటున్నారు.
వాళ్ళు కొంచెం కేర్ తీసుకుంటూ ఉన్నారు.
ఇక గోళీలతోనే కొన్ని రోజులు హెల్త్కు డైలీ సెరింజన్ తీసుకోవాలి తీసుకోవాలి.
ఇంజెక్షన్ తీసుకోవాలా?
ఇంజెక్షన్ తీసుకోవాలి డైలీ. ఇది
ఇప్పుడు మీ సామాన్ల వరకు ఇక్కడికి తెచ్చుకున్నారా?
ఆ సామాను అంటే వంట సామాను.
నిన్న అక్కడ చూసినట్టు అమ్మవారు ఒక్కళ్ళు మాత్రం అక్కడ ఉన్నారు.
ఇక నా సర్టిఫికెట్, అమ్మవారి విగ్రహ మూర్తి ఒక్కటి అక్కడ ఉంది, మిగతావన్నీ వచ్చేసినాయి.
ఉంది. ఉమ్. మిగతా అన్ని ఇక్కడికి వచ్చేసాయి. ఒకసారి ఇక్కడ కూడా మీరు పూజ చేస్తున్నారు కదా, వెళ్ళి చూద్దామా?
అవును, చేస్తున్నాం, వెళ్దాం. సో ఇది నా భక్తురాలి ఇల్లు.
ఉమ్.
ఒక నలభై యాభై మంది, ఒక డెబ్బై మంది అందరం నేను గుడి హెల్త్ బాగాలేనందుకు వెకేట్ చేసిన యాక్చువల్గా.
ఓకే.
సో అసలు కూర్చొని అవ్వట్లేదు నాకు ఎక్కువసేపు.
ఉమ్.
ఇంటర్నల్గా కొన్ని బ్లీడింగ్స్ అవుతున్నాయి కాబట్టి అమ్మవారికి సెట్ కాదు కదా, కొంచెము అవుతున్నాయి కాబట్టి ఇక స్త్రీలకు అమ్మవారు కొంచెము అక్కడ కాదు కాబట్టి కొంచెము త్రీ మంత్స్ అయింది నేను ఇక్కడ ఉండబట్టి.
ఆహా, ఆ.
ఇప్పుడు ప్రెసెంట్గా అయితే ఆ, నా ఇంట్లో నుంచి ఇది కాళికాదేవి ఇంట్లో నుంచి నేను రంగం ఎక్కే కిన్నెర అక్కడ చూశారు కదా ముక్కుడిది కిన్నెర, గవ్వలు,
ఉమ్. ఇప్పుడు అక్కడ ఉన్న ఇంట్లో నుండి మీరు పూజ చేసే తీసుకొచ్చారు. ఉమ్. కిన్నెర చూసాను. ఉమ్. ఉమ్.
ఇది అమ్మవారి ఫోటో.
ఉమ్.
ఇది అంటే నా బిడ్డ ఇప్పుడు ఎవరైతే చూసుకుంటుండ్రో నాగదేవత రూపంలో.
నాగం. ఉమ్. ఉమ్.
ఇది నా ఇది నాగప్రతిమ చేపించిన, కొంచెం హెల్త్ సెట్ అయ్యే వరకు అని.
ఉమ్. ఉహు.
ఆ, అగో ఆమె నేను కొలిచే కాళికాదేవి.
కాళికాదేవి.
ఇప్పుడు హెల్త్ బాగాలేదు కాబట్టి విగ్రహ పూజలు జరుగుతున్నాయి.
ఉమ్.
ఇక అక్కడ జరుగుకుంటే ఇప్పుడు నన్ను కూడా కాపాడాలంటే కాళికాదేవి దశమహావిద్యలో చిన్నమస్త నల్లపోచమ్మ రూపంలో ఆ, ఆ ఫోటో పెట్టుకున్నాను.
ఉమ్. దగ్గరగా ఉండాలి అని. ఉమ్. అమ్మవారు. ఉమ్.
ఇక అమ్మవారు అయితే పూజలు జరుగుతున్నాయి, గుడికాడికి వెళ్తున్నా, పూజలు చేస్తున్నా.
మరి ఇప్పుడు ఎన్ని రోజులు హెల్త్ ఎంత టైం పడుతుంది అన్నారు మీకు?
ఎప్పుడైతే సర్జరీ అన్నారు, సర్జరీకి భయం అయ్యి గోళీలు వాడుతున్నాను.
ఉమ్. ఉమ్.
ఇక గోళీలు వాడుతున్నాను కానీ కొంచెం కూర్చొని ఎక్కువసేపు అవ్వట్లేదు.
మీకు మరి ఇంత దాకా ఎందుకు తెచ్చుకున్నారు? ఇంత హెల్త్ ప్రాబ్లం వచ్చేదాకా మీకు ముందేం డౌట్ రాలేదా?
ఎంత దాకా అంటే మామూలుగా డౌట్ వచ్చింది యాక్చువల్గా గ్యాస్ ట్రబుల్ అనుకున్నా.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఒక పొద్దుల మీద చాలా మంది భక్తులకు పూనకం మీద చెప్పుకుంటూ కూర్చోవడం, అమ్మవారి సేవ నిరంతరం గుడి మొత్తం ఊకడము, కడగడము, అమ్మవారిని సేవ చేయడం, అమ్మవారిని పూజించడం, గ్యాస్ ట్రబుల్ అనుకుని ఇక్కడ నొప్పి స్టార్ట్ అయిన ఉండే.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ సనావుల హాస్పిటల్లో బిడ్డ అల్లుడు శివ, ఇక బిడ్డ అల్లుడు అన్నట్టు నేను పిలుచుకుంటాను.
ఉమ్. అన్నట్టు ఇంకా. ఉమ్.
ఇక వాళ్ళు చూపించినారు. చాలా మంది భక్తులు అందరూ వచ్చి బ్లడ్ టెస్ట్ అయినా అవైనా ఇవైనా. డాక్టర్ ఏమన్నాడంటే, అమ్మ మీరు కొంచెము వేరే హాస్పిటల్కి అంటే ప్రిఫర్ చేస్తే గురునానక్లో చూపించుకున్నాను.
ఉమ్. ఉమ్.
గురునానక్లో స్కానింగ్ తీస్తే టెన్ ఎంఎం రావుతులు, ట్వెల్వ్ ఎంఎం గా మామూలుగా లివర్కి ఇన్ఫెక్షన్ అయ్యింది. ఇంకోటి జాంటీస్ అటాక్ అయినుండే. మళ్ళీ గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చినాయి. మామూలుగా లివర్లో స్టోన్స్ వస్తే చే చేయనీకి వస్తుంది, కానీ గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చే వరకు ఎక్కువసేపు డైజెషన్ ఈ నుంచి ఈడికి డైజెషన్ అవ్వలేదు. హర్నియా ఆపరేషన్ చేయాలన్నారు. సో హర్నియా అంటే భయం అయ్యి ఇప్పుడు కొంచెం గోళీలు తినుకుంటూ తెస్తున్నాను. అట్లనే నేను అమ్మవారు పూజిస్తున్నాను, అమ్మవారిదే మెడిసిన్ గా కొంచెం అది కూడా తింటున్నాను.
తీసు
ఇక అది అమ్మవారి దయ, కాపాడిన రోజులు కాపాడుతుంది. హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెము హెల్త్ ఆడ ఒకదాన్ని ఉన్నాను, నాకు ఉండనీకి అవ్వట్లేదు, కూర్చొనికి అవ్వట్లేదు. కాబట్టి నా బిడ్డ భక్తులు మొత్తం సరోజమ్మ పరివారం అందరు కలిసి, అమ్మ వద్దమ్మా నీ హెల్త్ బాగలేదు, ఇప్పుడు మళ్ళీ నీకేమన్నా అయితే కష్టము అని నా బిడ్డ, ఇగో నా బిడ్డ నా బిడ్డ నా అల్లుడు వీళ్ళందరూ మొత్తం పరివారం పెద్దది ఉంది చాలా.
ఇక్కడికి తీసుకొచ్చేసారు. పెద్దది ఉంది ప్రస్తుతానికి. వీళ్ళు ఒకరంటే ఇక్కడికి తీసుకొచ్చి చూ- చూసుకుంటుంది.
మీరు సడన్ గా వచ్చే వరకు ఇప్పుడు వాళ్ళే చూసుకుంటున్నారు.
ఉమ్,
హెల్త్ ఇష్యూ చాలా ఎక్కువ అయిపోయింది కాబట్టి మార్నింగ్ రొట్టెలు చేయడము, మధ్యాహ్నము ఇంత అన్నం తింటున్నాం, మళ్ళీ ఈవినింగ్ రొట్టెలు తింటున్నాం.
ఉమ్, ఉమ్. ఇప్- ఇప్పుడు ఓకే, జాగ్రత్తగా కంపల్సరీ జాగ్రత్త మీరు తినాలి.
కొంచెం డైజెషన్ అవ్వట్లేదు. <chuckles>
మీ బిడ్డలు కూడా మిమ్మల్ని అలానే చూసుకుంటారు, ఎందుకంటే ఆ మిమ్మల్ని అమ్మగానే చూస్తూ ఉంటారు అందరూ.
నా బిడ్డ చూసుకుంటదన్న నమ్మకం, భక్తులు చూసుకుంటారన్న నమ్మకం, ఆ అమ్మవారు చూసుకుంటారన్న నమ్మకం, అదే కదా బాధ ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇక ఆ అమ్మవారి మీద సంకల్ప బలం గొప్పది బిడ్డ, అమ్మవారి దయ.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ ఇంకా అట్లనే ఉంది ప్రాబ్లమ్.
అట్లనే. ఉమ్.
కూర్చొని అవ్వట్లేదు ఎక్కువసేపు.
మరి ఇప్పుడు అక్కడ ఎయిట్ థర్టీ నుండి మీరు ట్వెల్వ్ థర్టీ వరకు అలా కూర్చొని అక్కడ ఉండాల్సిందేనా?
ఆ డైలీ వెళ్తున్నాను, డైలీ డైలీ వెళ్తున్నాను.
ఉమ్, ఉమ్.
మంగళవారము, శుక్రవారం, ఆదివారం కూర్చుంటున్నా
అది స్పెషల్ డేస్ కదా మరి మన ఆ నాలుగు రోజులు మీరు.
కూర్చుంటున్నాను నొప్పి మీద. ఇక అమ్మవారిని నమ్ముకొని ఉపవాసం మీద కూర్చుంటున్నా. కానీ ఇక భక్తులు ఎక్కడెక్కడి నుంచో బాధ మీద వస్తారు కదా తల్లి.
ఉమ్. మరి ఇప్పుడు ఇంకా ఉపవాసం మీద కూర్చుంటే ఇబ్బంది అయింది కదా. మీరు అసలు ఆ ఉపవాసం ఇవన్నీ చేయబట్టే ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చింది.
మళ్ళీ అవును వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే భక్తుల యొక్క నమ్మకం గొప్పది. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి నల్లపోచమ్మను, ఇంట్లో ఉన్న కాళికాదేవిని, ఆ యొక్క సర్పాన్ని, మన అమ్మవారిని నమ్మినప్పుడు మనము వాళ్ళని మన ఇప్పుడు నేను గోళీలు వారం మంగళవారం, శుక్రవారం, ఆదివారం అయితే మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఇక్కడికి వచ్చే తినాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో టైమింగ్ పెట్టుకున్నాను ఏంటంటే మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ లోపల వెళ్ళి మొత్తం గుడి మొత్తం ఊకి చేసి నేనే క్లీన్ చేసుకుంటున్నాను.
ఉమ్. మీరే క్లీన్ చేసుకుంటారు. ఉమ్,
మంగళవారం, శుక్రవారం, ఆదివారం కూర్చుంటున్నాను. డైలీ వెళ్తున్నాను, ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటున్నాను.
ఉమ్,
వారం రోజుల్లో మాత్రం మంగళవారం, శుక్రవారం, ఆదివారం మాత్రం రెండు గంటల వరకు ఉంటున్నాను.
మూడు రోజులు. హ్మ్. హ్మ్.
టూ ఓ క్లాక్ వరకు సేవ చేస్తున్నాను.
హ్మ్.
ఇక కొంచెం నొప్పి ఎక్కువైతే కాలేదు కాబట్టి ఇంకా భక్తులు వాళ్ళ ప్రాబ్లం ఉంటే ఇక్కడికి వస్తున్నారు, వచ్చి మాట్లాడుతున్నారు.
ఓకే. ఇంకా అవసరం ఉన్నోళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారు మీరు ఇప్పుడు ఉంటున్న ఇంటికి.
ఉంటున్న ఇంటికి వస్తున్నారు.
ఓకే. మీరు ఇందాక కుబుసం గురించి చెప్పారు కదా, ఒకసారి చూపిస్తారా నాకు?
అవును. నేను ఇప్పటివరకైతే ఈ యూట్యూబ్లో రివీల్ చేయలేదు.
ఎలాగో మాకు ఆ అమ్మని డైరెక్ట్ గా చూసే అదృష్టం మాకు లేదు. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆమెతో పాటు
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ నేను అక్కడ లేను.
ఈ రోజు కూడా అమ్మ మీతో పాటే ఉంటుంది, ఎన్నో సంవత్సరాలుగా ఉంటుంది, ఇప్పుడు కాదు.
<coughs> అవును.
ఆ అమ్మ మిమ్మల్ని మిస్ అవ్వడం కానీ మీకు ఎప్పుడైనా గుర్తొస్తూ ఉంటుంది కదా, ఎలా ఉందో ఏంటో అని చెప్పి, అది ఎలా అసలు?
అవునవును. యాక్చువల్గా మొన్న హెల్త్ బాగాలేకుండా ఇరవై రోజుల కిందట నాకు స్వప్నంలో కనిపించింది మధ్యాహ్నం.
ఉమ్.
అయితే నా పిల్లల్ని పట్టుకొని బాగా ఏడ్చిన, నాకు కాళికాదేవి విగ్రహం చాలా యాదకొస్తుందమ్మా అని ఆమెను పట్టుకొని ఏడ్చిన.
ఉమ్.
ఏడ్చినాక గుడికి వెళ్దాము అనిపించింది.
ఉమ్.
అల్మార్లో వెతుకుతుంటే తాళం దొరికింది.
ఉమ్. ఉమ్.
అమ్మ వెళ్దాం పాదా అంటే నైట్ మీదనే వెళ్ళినాం. వెళ్ళి తాళం తీసినాం.
ఉమ్.
అమ్మవారు నాకు కొంచెం సైట్ ఎక్కువ, ఈ హెల్త్ ఇష్యూ ఎక్కువ అయిపోయింది, సైట్ ఎక్కువ అయిపోయింది. అమ్మవారు విగ్రహాలు పట్టుకుని తల్లి అని ఏడుస్తుంటే నా బిడ్డ అన్నదాకు అమ్మ ఆడుంది, అమ్మ అమ్మ ఏడుంది నాకు కనబడతలేదు. అప్పటికే ఏడ్చి ఏడ్చి దిమ్మ అయితే కదా బ్లర్ అయిపోయింది.
ఉమ్. ఇంకా ఉమ్.
మళ్ళా అమ్మ ఏడుందని చూసే వరకు నేను ఈ ఈ అల్మారు ఉంటుండే కదా, ఈ అల్మారు ఈ అల్మార్ మీద అయితే అమ్మవారు తిరుగుతుండేనో
ఉమ్. ఓకే, మీరు ఇప్పుడు ఖాళీ చేశారు కాబట్టి అక్కడ అల్మారా నుంచి తీసుకొచ్చేసారు. ఉమ్.
తీసుకొచ్చేసాను. ఎందుకంటే చీరలు అవన్నీ ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్.
సో ఆ అల్మార్ మీద ఏడైతే అమ్మవారు తిరుగుతుండేనో అదే అల్మార్ కింద నుంచి అదే ప్లేస్ లో అక్కడ నుంచి అమ్మవారు బయటికి రంధ్రాలు ఉన్నాయని నేను చెప్పాను కదా మీకు.
ఉమ్. అదే ప్లేస్ లో కింద ఉమ్. ఉమ్. చెప్పారు, అవును, అంతకుముందు నేను చూసాను.
సో ఆ రంధ్రంలో నుంచి అందులో నుంచి ఆ పొయ్యింట్లో కిచెన్ లో వరకు అమ్మవారి యొక్క రూపం కుబుసం రూపంలో మాకు దర్శనం ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ చాలా పచ్చిగా ఉంది, ఆమె కన్ను పొర కూడా ఉంది.
పచ్చి ఉమ్. ఉమ్.
ఇక వీళ్ళు భయపడి అమ్మ అమ్మ అంటే నేను ఆగురు బిడ్డ చాలు అమ్మ, నేను మూడు నెలల నుంచి నేను వెళ్తా, అప్పుడు సప్పుడు వస్తుండే, మూడు నెలల నుంచి నేను లేకున్నా సరే తల్లి నేడు పూజ చేస్తున్నాడు పూజ చేస్తున్నా, కానీ కనబడకుండా నాకు ఈ రూపంలో నన్ను దర్శనం ఇచ్చినావు, నాకు చాలా సంతోషం తల్లి, ఇదే నా జన్మ ధన్యము, ఇదే నువ్వున్న నిజం రూపము.
వీళ్ళు అక్కడే ఉండుంటదని వీళ్ళు భయపడ్డారా? ఉమ్. ఉమ్. ఉమ్.
నిజంగా సాష్టంగా అమ్మవారు నా ఇంట్లో నేను లేకున్నా కూడా అందులో సర్పరూపంగా దర్శనం ఇవ్వడము అనేది కామన్ గాని, కానీ కుబుస రూపంలో కూడా దర్శనం ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
అదే కుబుసం కూడా ఇప్పుడు పూజిస్తున్నాను, చూపిస్తాను మీకు, చూపిస్తాను.
ఉమ్. పూజిస్తున్నారా? ఒకసారి. ఉమ్.
చూపించలేదు ఇప్పటి వరకు. చాలా మంది అడిగిండ్రు, చాలా మంది కమెంట్స్ కూడా పెట్టిండ్రు అనుకుంటా యూట్యూబ్ లో, కుబుసం ఏముంటది, పాము ఎక్కడ ఉంటది.
చూ-
ఇది తెల్ల వస్త్రంలో కట్టి పెడతారనమాట.
ఓకే.
ఇది ఏంటంటే ఒక్కొక్కరు చాలా హెల్త్ కండిషన్స్ బాగలేనప్పుడు అమ్మవారు మనకు ఈ రూపంలో చేయడం జరుగుతుంది, ఈ రూపంలో కనబడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇదేంటంటే నరుల కళ్ళల్లో పడదంటారు, అంటే మనిషి కళ్ళల్లో చూపియది, అమ్మవారు కూడా చూపియది. వీడు ఏ అమ్మవారైనా ఏ సర్పమైనా విడుస్తూనే ఉంటది, కానీ దేవతా సర్పాలు దేవుని గుళ్ళనే విడుస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇది ఇది నా ఇంట్లో ఉన్న కాళికాదేవి నా నల్లపోచమ్మ గుళ్ళనే నా రూమ్లోనే అమ్మవారు ఇడిచింది, విడిచిపెట్టింది.
విడిచిపె ఉమ్.
విడిచిపెట్టినాక నేను ఏం చేస్తున్నానంటే, నేను చెప్పాను కదా బాగాలేనప్పుడు నేను హెల్త్ బాగాలేని బొట్టులో కలిపి ఇస్తానని, కుంకుమలో కలిపి ఇస్తానన్నమాట.
హెల్త్ బాగాలేనప్పుడు. ఓకే.
అమ్మవారి మీద ఉన్నప్పుడు ఈ కుబుసంని మొత్తం కలపకుండా కొంచెం కుబుసంని ఇందులో పెట్టి అందరికి బొట్టు పెడతాను అనమాట.
ఉమ్. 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 ఓకే.
బొట్టే ఇస్తాను.
ఉమ్.
ఇక అది ఇది ఉంటే అమ్మవారే కదా.
ఉమ్.
ఇక నాగదోషాలు ఉన్నోళ్ళు, పిల్లలు కానోళ్ళు చాలా మందికి అయినాయి. ఇప్పుడు అయితే మంతానికి వచ్చినప్పటి నుంచి చాలా అయ్యింది.
ఉమ్. ఇది ఎన్ని రోజులు ఇట్లనే ఉంటదా?
ఇది మనం పెట్టుకునే దాన్ని బట్టి ఆదిశక్తి అమ్మవారు. నేను ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేను. ఇది ఏంటంటే నా ఇంట్లో మొన్న బాధాకరంగా మూడు నెలల నుంచి అమ్మవారిని చూడలేకపోయినందుకు చూడనీకపోతే ఇలా ఈ రూపంలో ఇచ్చింది.
ఉమ్. రోజు చూసుకోమని చెప్పి ఇలా ఇచ్చినట్టు. ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు విడిచినా ఇంట్లోనే విడిచిపెట్టేదా?
ఇంట్లోనే ఇడిచిపెడుతుండే, ఇట్లనే దాచిపెడుతుండే.
ఉమ్. ఓకే.
అయితే మొన్న హెల్త్ బాగాలేదు, నేను పట్టించుకోలేకుండే.
ఉమ్.
ఇక మొన్న బాధాకరంలో పోతే నడు బిడ్డ పోదాం పోదాం అంటే ఇక అమ్మాయి ఇట్లా వచ్చి, ఇక కొన్ని రోజులు దూరమే ఉండు బిడ్డ, నువ్వు రాలేని పరిస్థితుల పక్షాన నన్ను పెట్టుకొని పూజించుకొని ఈ కాంచు గ్లాసులో పెట్టుకొని
మరి ఎప్పుడన్నా కొంచెం సెట్ అయిన తర్వాత వెళ్తారా మళ్ళీ? ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఆవిడతో.
వెళ్తాను వెళ్తాను. కొంచెం అక్కడ పరిస్థితులు కూడా బాగలేవు.
అక్కడ భక్తులు కూడా చాలా మిస్ అవుతున్నారు. అంటే అంతకుముందు ఎవ్రీ టైం మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే ఉండేవాళ్ళు కాబట్టి ఎప్పుడంటే అప్పుడు వచ్చేసేవాళ్ళు.
అవును గుడిలోనే ఉంటుండే.
ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటే ఇక్కడికి రావడానికి అందరికీ అడ్రస్ తెలియదు. ఒకవేళ ఏదైనా అవసరమై రావాలన్నా మీరు మళ్ళీ అక్కడికి రావాలని అందరూ కోరుకుంటున్నారు ఎప్పుడు.
కాల్ చేస్తున్నారు. అందరూ అదే కోరుకుంటున్నారు.
ఉమ్,
ఇక అమ్మ దయ, కొంచెం నా హెల్త్ కొంచెం సెట్ కావాలి. ఎందుకంటే డాక్టర్ అసలు మొన్నటి వరకు హాస్పిటల్లోనే అడ్మిట్ ఉండే.
ఉమ్,
Forty days thirty days admit అయ్యి ఉండే. భక్తులే అందరూ చూసుకున్నారు. ఇక కొంచెం హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా.
ఉమ్,
ఇక భక్తులు అన్నారు, అమ్మ నువ్వు మంచిగా ఉంటే మేము అన్నట్టు. అందుకే టైమింగ్ పెట్టినా, మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ప్రతిరోజు ఎయిట్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఉండి ట్వెల్వ్ థర్టీకి హారతి ఇచ్చి అమ్మవారి హారతి ఇచ్చి క్లోజ్ చేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య రోజు మాత్రం రెండు గంటల వరకు ఉంటాను.
ఉమ్.
మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి టూ ఓ క్లాక్ వరకు ఉంటాను.
ఓకే, మీకు హెల్త్ సెట్ అయిన తర్వాత అక్కడికి మీరు వస్తారని ఎక్స్పెక్ట్ చేయొచ్చు భక్తులైతే.
ఇక ఆ తల్లి ఎట్లనన్నా నన్ను ఇప్పుడు ఇట్లా ఉంది, ఇది ప్రూఫ్, ఇది నా ఐడెంటిఫికేషన్ అమ్మ. ఇంకా
మొత్తానికైతే మీరు మీ హెల్త్ ఇంకా వీలైనంత తొందరగా మీ హెల్త్ బాగయ్యి మళ్ళీ మీరు భక్తులందరికీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ అవైలబుల్లో ఉండాలని అయితే మేము కోరుకుంటున్నాము.
<coughs>
తప్పకుండా మీ హెల్త్ సెట్ అవుద్ది. ఎందుకంటే అమ్మవారు ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి మీతో సేవలు అందించుకుంటూ ఆమెతోనే ఉంచుకుంటుంది మిమ్మల్ని.
అవును
తప్పకుండా హెల్త్ సెట్ అవుద్ది. మళ్ళీ భక్తులందరికీ ఆ, మీ వాక్ ఏదైతే ఉందో అది తప్పకుండా చెప్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు అవైలబుల్లో ఉంటారు అంతే.
ఉంటాను. యూట్యూబ్లో ఇచ్చినప్పటి నుంచి భక్తులు వాష్రూమ్ కట్టించిండ్రు, ఒక భక్తులు హుండీలు ఇప్పించిండ్రు.
ఉమ్. ఉమ్. నిన్న చూసాము, ఇల్లు కూడా కొంచెం డ్యామేజ్ అవుతున్నట్టుగా అనిపించింది.
అవును, మొత్తము అంటే అది అదే అవి అవి నాట్లు కదా, పుచ్చు పట్టిపోయినాయి.
ఉమ్.
అది ఎప్పుడు పడి వర్షం గట్టిగా పడిపోయిందంటే ఇల్లు కూలిపోతుంది.
ఇల్లు కూలిపోద్ది. ఉమ్.
కొంచెం చాలా పరిస్థితి కూడా అది కూడా బాగాలేదు. ఆ పోషమ్మ గుడి కూడా అట్లనే ఉంది.
ఉమ్.
పోషమ్మది మొత్తం మట్టి రోజు ఎత్తి పెడుతున్నాము. ఇక ఆమె కూడా ఆమెది ఎప్పుడు శిథిలం ఉందో తెలియదు. ఇక ఇక ఇప్పుడు అంతా శిథిల వ్యవస్థనే ఉంది కాబట్టి చెప్పాల్సి వచ్చింది.
ఉమ్. అక్కడ
ఇక హుండీలు వచ్చినాయి, భక్తులు హుండీలు ఇప్పించిండ్రు, భక్తులు కెమెరాలు పెట్టించిర్రు, భక్తులు టీవీ పెట్టించిర్రు, భక్తులే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. అంతా ఆ అమ్మవారు చేపించుకుంటుంది,
అంతా అమ్మవారి యొక్క మహత్యము, అమ్మవారి యొక్క నిర్ణయాన్ని మనం కాదనలేము. కాబట్టి అమ్మ మనసులో నిర్ణయం ఉండే, నా మనసులో సంకల్పం ఉండే. నా హెల్త్ బాగున్నా బాగాలేకున్నా నేను కాలం అయ్యే వరకు గుడికాడ సేవలు చేస్తూనే ఉంటాను.
ఆ, సేవ చేస్తూనే ఉంటారు.
కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నా బిడ్డ ఇంట్లో ఉంటున్నారు, చూసుకుంటుంది. చూసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదా బిడ్డ.
ఉమ్, అవును, మీకు ఇంతమంది బిడ్డల్ని అమ్మవారు ఇచ్చింది.
అమ్మ నాన్నకు ఆ అమ్మవారే పెట్టింది మూడు రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై మంది పిల్లలు.
ఆ తల్లి ఎంతమంది పిల్లల్ని తీస్తుందో అంతమంది పిల్లలు అని ఆ కాళికాదేవి అనుగ్రహం అంతే.
Thank you అమ్మా. మీకు హెల్త్ బాగోపోయినా కూడా మాకు ఆలయంలో టైం ఇచ్చారు.
పర్లేదు తల్లి.
ఇప్పుడు ఇక్కడికి రావడానికి కూడా యాక్సెప్ట్ చేశారు. Thank you so much. ఇది పరిస్థితి. మనం ఆలయంలో చూసాము ఎలా ఉంది temple అనేది. తనకి హెల్త్ బాగోని కారణం చేత ప్రస్తుతం అయితే తన బిడ్డ ఇంట్లో ఉంటున్నారు. భక్తురాలే తను, భక్తురాలు ఇంట్లో ఉంటున్నారు ప్రస్తుతం వచ్చేటప్పటికి.
అందరు భక్తులు కలిపే చూసుకుంటున్నారు, కిరాయి కడుతున్నారు వాళ్ళే, అన్నము అన్ని సౌదలతో సహా నా బిడ్డనే చూసుకుంటుంది.
ఆ, అంతమంది బిడ్డలు ఉమ్,
భక్తులు అందరూ వస్తున్నారు పోతున్నారు.
కలిసి చూసు అది ఇప్పుడు ఇక్కడికి రావాలంటే రావచ్చా ఎవరైనా ఒకవేళ ఏదైనా అవసరం అయితే మీ దగ్గర?
ఆ ఒకవేళ ఎమర్జెన్సీ ఇప్పుడు నేను ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటాను కదా తల్లి, ట్వెల్వ్ థర్టీ అయిపోయినాక గుడి క్లోజ్ అయినాక ఎవరికైనా ఎటువంటి ఎమర్జెన్సీ ఉన్నా నాకు కాల్ చేస్తే నేను వాళ్ళకు లొకేషన్ పెడతాను, రావచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే, రావచ్చు.
ఎక్కడున్నా దేవి దేవే.
ఉమ్,
ఇప్పుడు ఇదైతే ఇప్పుడు రివీల్ చేసిన, ఎవరికైతే రివీల్ చేయలే తల్లిని, ఎందుకంటే పర్లేదు అమ్మవారి దయ, అమ్మవారి ఆజ్ఞ.
thank you so much. Um,
ఇప్పుడు అమ్మవారి ఆజ్ఞ ఉంది కాబట్టి మీరు వచ్చి తీసుకున్నారు.
um,
ఇక అమ్మవారి ఫోటోలైనా అమ్మవారే, శక్తి శక్తి.
um,
అక్కడ చేసే పూజలు అక్కడ. ఒకవేళ ఎమర్జెన్సీ ఎవరు ఏ భక్తులకు ఏమున్నా ఖచ్చితంగా రావచ్చు.
ఓకే. సో చూసాం కదా, ఆ, ప్రస్తుతానికైతే ఆలయంలో వచ్చేటప్పటికి మనకు ఎనిమిదిన్నర గంటల నుండి ఉదయం ఎనిమిదిన్నర నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అక్కడ అవైలబుల్లో ఉంటారు.
డైలీ
అలాగే డైలీ అవైలబుల్లో ఉంటారు. ప్లస్ ఆదివారం, శుక్రవారం, మంగళవారం మాత్రం స్పెషల్ డేస్ కాబట్టి, ప్లస్ పౌర్ణమి, అమావాస్య రోజు, ఈ రోజుల్లో రెండు గంటల వరకు కూడా అవైలబుల్లో ఉంటారు.
అమావాస్య
ఒకవేళ ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే కనుక ఆ, తనకి కాల్ చేస్తే లొకేషన్ కూడా పెడతారు. ప్రస్తుతం ప్రకాష్ నగర్ లో ఉంటున్నారు.
అక్కడ.
సరోజమ్మ నంబర్ అయితే అక్కడ ఆలయంలో మనకి దొరుకుతుంది కూడా. ఒకవేళ ఆలయంలో కనుక లేని టైంలో ఏది ఎమర్జెన్సీ ఉన్నా సరే ఇక్కడికి కూడా వచ్చి ఏదైతే ఉందో అమ్మవారికి చెప్పి ఆ, మీ సొల్యూషన్ అనేది తెలుసుకోవచ్చు. Thank you so much. Keep watching Andhraprabha. ఆ, అమ్మ మీకు హెల్త్ వీలైనంత తొందరగా కంపల్సరీ సెట్ అవుతుంది, మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
<chuckles> అమ్మవారి దయ. Thank you, thank you అండి అందరికి.
Thank you so much.